వస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం పేదల పక్షపాతిగా పేదల కోసం పెట్టిన పథకాల్లో భాగంగా పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో ఆయన శాంక్షన్ చేపించడం జరిగింది. వాటిల్లో ఏడు మెడికల్ కాలేజీలు పూర్తవటం, ఒక ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభానికి దగ్గరగా ఉండటం, మరికొన్ని నిర్మాణ దిశలో ఉండటం జరిగింది. అయితే ఈ కాలేజీలన్నీ పూర్తయితే, ఈ కాలేజీలు అన్నీ కూడా సీట్లు వస్తే, పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఈ కాలేజీల్లో చేరితే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ మంచి పేరు వస్తుందో, జగన్మోహన్ రెడ్డి గారికి జనాల్లో ఎక్కడ ఆదరణ పెరగద్దో అన్న ఒక దురుద్దేశం ఒక పక్క, మరో పక్క తన వారికి, తన అనుచరులకి, తన సామాజిక వర్గానికి కట్టబెట్టే దానిలో కార్యక్రమంలో భాగంగా పీపీపీ విధానంలో ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం చూస్తుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన నాటి నుంచి కూడా ప్రజా వ్యతిరేక విధానాలపైన ప్రతి దానిపైన ఉద్యమం చేస్తూ, ప్రతి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ, నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజలకి తెలియజేస్తూ కార్యక్రమంలో భాగంగా ఈ ప్రైవేట్ కాలేజీలో ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ కూడా వ్యతిరేకిస్తూ కోటి సంతకాల ఉద్యమం కార్యక్రమం చే చేసేదానికి ముందుకు రావడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో మా మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, మా ప్రియతమ నాయకులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఈరోజు స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ప్రతి పల్లికి తీసుకెళ్ళి, ప్రతి గొంతుకి తీసుకెళ్ళి, ప్రతి వార్డుకి తీసుకెళ్ళి ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వల్ల జరిగే నష్టాన్ని ప్రతి ఒక్కరికి తెలియజెప్పి దీనిలో ప్రతి ఒక్కరి సంతకాలు సేకరణ చేసి గవర్నర్ గారికి సమర్పించేదానికి మేమంతా కూడా సమాయత్తం అవుతున్నాం. ఈ సందర్భంగా ప్రజాస్వామ్యవాదులు, దళిత సంఘాలు, కమ్యూనిస్టు పార్టీలు ఏ అయితే కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నాయో వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఇటువంటి తప్పుడు విధానాల్ని వ్యతిరేక వ్యతిరేకించే దానిలో భాగంగా అందరూ ఏకం కావాలని వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇచ్చినటువంటి ధర్నా కార్యక్రమాలు కానీ, అదేవిధంగా సంతకాల సేకరణలో వీళ్ళందరూ పాల్గొనాలని కోరుకుంటూ ముందు ముందు మరో ఇంకా ఈ ప్రజా ఉద్యమాలు మరింత తీవ్రతరం చేసేదానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో కావలి నియోజకవర్గంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా ముందుకు వస్తారు. మీ తప్పుడు కేసులకు, మీ బెదిరింపులకు ఎవరు భయపడరు, ధైర్యంగా ముందుకు వస్తారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.